ఇప్పుడు కూడా రూరల్ టు అర్బన్ ఇండియా అంతా పెట్రోల్ అండ్ డీజిల్ మీదే ఆధారపడుతుంది డిమాండ్ తగ్గడం లేదు కొత్తగా హైవే ఎక్స్పెన్షన్స్ వల్ల ఇంకా పెరుగుతుంది ఇప్పుడు ఒక న్యూ పెట్రోల్ పంప్ సెటప్ చేయాలంటే మీకు కావాల్సినవి ఆర్ లీజ్ ఫ్యూయల్ డిస్పెన్సర్స్ అండర్ గ్రౌండ్ ట్యాంక్స్ ఆటోమేషన్ సిస్టమ్ ఎన్ఓసి ప్లస్ పెట్రోలియం కంపెనీ డీల్ హెచ్పిసిఎల్ ఐఓసీఎల్ బీపీసీఎల్ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ బ్రేక్ డౌన్ చూద్దాం ఫ్యూయల్ డిస్పెన్సర్స్ టూ బేస్ 6 lakhs tanks plus installation 4 lakhs automation system and pos billing 1 lakh 50000 basic infra canopy light safety 3 lakhs license n o c branding 1 lakh 50000 land lease or own 20000 to 40000 per month if on lease total investment approximately 16 to 20 lakhs excluding land profit margins 2.5 rupees per liter on petrol 1.8 rupees per liter on diesel రోజుకి థౌజండ్ లీటర్లకు పైగా సేల్స్ చేస్తే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మిగులుతుంది నెలకి సిక్స్టీ టు ఎయిటీ థౌజండ్ వరకు స్టేబుల్ ప్రాఫిట్ వస్తుంది కంప్లీట్ బిజినెస్ ఇన్ఫర్మేషన్ కన్సల్టేషన్ ఎగ్జిక్యూషన్ రెడీ చేయించుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి మీ బిజినెస్